నేను చదువుకున్నది తక్కువే కానీ నాకు తెలివి ఎక్కువ. అందరికంటే నాకే ఎక్కువ తెలుసు అని అనుకునేదాన్ని. కానీ అన్నీ నా నా రోజులే కాదని మర్చిపోయాను. నేను చదువుకున్నది నాలుగే, కానీ నేను టెన్త్ క్లాస్ చదివినంత జ్ఞానం ఉందనుకునేదాన్ని. లెక్కల్లో అన్నీ ఇంకా అన్నీ ఒకటి ప్రతి భాష మాట్లాడేసేదాన్ని. కానీ నాకు తెలియలేదు, నేను బొక్కర బోర్లా పడాక నేను చేసింది తప్పు అని. ఏంటనుకుంటున్నారు? ఏమీ లేదు. ఒకరికి వెయ్యి రూపాయలు ఇచ్చి ఒకళ్ళు ఏదైనా చెప్పేస్తే నాకు చెప్పారు అనుకో, గుడ్డు గుడ్డు దానిలా నమ్మేసేదాన్ని. ఒకరికి ఒకటి తెలుస్తలేదంటే ఇది తెలుసు నాకు ఇదని నేను చెప్పేదాన్ని. అదే మన వరకు మనం మంచిగా చేసినా వాళ్ళకి చెడుగా ఎదురయ్యేది. ఆ చెడు అంతా ఏమవుతుంది? నాకేదో పెద్ద తెలివి ఉంది, మనకు తెలియని ఒక విషయము, నాకు తెలిసిన ఒక విషయం వేరే వాళ్ళకి తెలిస్తే మంచిదని నేను అని నలుగురికి చెప్పాను. ఆ నలుగురు అవసరం ఉన్న వరకు వాడుకునేవారు, అవసరం లేనప్పుడు నన్ను వదిలేసేవారు. నేను చెప్పిందల్లా వాళ్ళు చేశారని ఫలితం. నేను ఇచ్చిన పెద్ద పెద్ద ఐడియాలతో వాళ్ళు బాగా సక్సెస్ అయ్యారు. కానీ నా పేరు బయటకు రాలేదు. పోనీలే మన వాళ్ళే కదా అని అనుకుంటే జీవితంలో నన్ను ముంచేశారు. అది తప్ప ఒప్ప అన్నది పక్కన పెడితే నన్ను ఇప్పుడు పట్టించుకున్నారు. నా సలహాలు తీసుకుని ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి నేను కాందాన్ని అయిపోయాను. ఏమంటారు మరి? ఆలో మనకున్న తెలివిని మన దగ్గరే ఉపయోగించుకోవాలి. ఎవరికి పడితే వాళ్ళకి సాయం చేస్తే ఇలాగే ఉంటుంది. నిప్పు లేనిదే ఉప్పు పుట్టదో, నిప్పు లేనిదే ఏదో అంటారు సంథింగ్. కానీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మనకు మన అనుకున్న మనుషులు మనం మంచి వాళ్ళు కాదు. ఈ వల్ల ఏమవుతుంది అంటే ప్రపంచానికి అతి తెలివి వల్ల భర్తని పిల్లల్ని వదిలేసేంత ఘోరంగా తయారవుతున్నారు. ఈ సోషల్ మీడియాలో పడిపోయి భార్య భర్తను వదిలేయడం, భర్త పిల్లల్ని భార్యను వదిలేయడం, పిల్లల్ని బస్ స్టాండ్లో వదిలేయడం, మనుషులు ప్రాణాలు తీసేసుకోవడం, ఇదంతా ఎద తెలివి. అంటే మా మా కానీ తర్వాత వచ్చి పోలీసులు పట్టుకుంటారు, నా పిల్లల భవిష్యత్తు, నేను అందరిలో నా పరువు పోతున్నాను విషయం వీళ్ళు ఎందుకు ఆలోచించుకుంటలేరు కదా. ఎందుకు మొన్నడు మొన్నటికి ఒక ఎవరితోనంట పాపం పదిహేను నెలల పిల్లల్ని పిల్లోడిని బస్ స్టాండ్లో వదిలేసిపోయింది. దాన్ని ఏమంటారు? ఆడదంటారా గాడిదంటారా? చదువుకున్న వాళ్ళకి ఇంత అంత జ్ఞానం, చదువుకున్న వాళ్ళకి ఇంత జ్ఞానం ఉంటే చదువుకోలేని వాళ్ళకి ఇంత జ్ఞానం ఉంటుంది కదా. మీరు అన్ని సంవత్సరాలు తొమ్మిది నెలలు మోసి కన్న బిడ్డ మీకు బరువు అయిపోయి నువ్వు బాయ్ ఫ్రెండ్ వరకు వెళ్ళే వరకు వచ్చేసిందా? అవ్వ అవ్వ ఏంటిది? బాయ్ ఫ్రెండ్ కోసం తల్లిని చంపేసింది ఒకటి.
లోకం ఎటు వెళ్ళిపోతుంది? అదే తెలివి అంటే ఇదే. అదే అంటున్నాను, సెవెంత్ క్లాసు, టెన్త్ ఇవన్నీ చదువుకునే వాళ్ళకంట పెద్ద పెద్ద జాబ్ చేసే వాళ్ళకి మనకి తెలివి ఉందని ఉపయోగించండి. మన పిల్లల్ని అన్యాయం చేయకూడదు. మనం మనం మన కోవెకు మనం పోతే మన పిల్లలు ఎందుకు అన్యాయం అయిపోవాలా? ప్రతి ఒక్కరిని అంటలే, ఈ తప్పు చేసే వాళ్ళకి మాత్రం ఈ వీడియో, సరేనా? అస్సలు ఆ బాబుని ఎట్లా వదిలేసి వెళ్ళిపోబుద్ది వేసింది నీకు? అమ్మా అని భర్త నిన్ను నమ్ముతాడా? నమ్మడు. నీ పిల్లల్ని నిన్ను నమ్ముతారా? నమ్మరు. నీ బాధ నీ మీద పడిన మచ్చ వల్ల నీ కుటుంబానికి సుడిగుండంలో చుట్టుకుని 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 పోతుంది. నువ్వు ఆలోచించుంటే ఇంత జరగపోను కదా. ఏమంటారు? ఈ వీడియోగా నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఉన్నాయి ఇలాంటివి బయట పడుతూ ఉంటాయి, ఓకేనా? కేర్ఫుల్, తప్పు చేయకండి, దుంకకండి. మీ మనసు మీరు కరెక్ట్గా పెట్టుకోండి. నచ్చితే లైక్. కాదు కానీ మన భర్త మనల్ని ఎలా నమ్ముతాడు? అసలు తెలివి ఉందా నీకు? ఒక ఫ్రీడమ్ ఇచ్చాడు అంటే నీ దగ్గర ఫోన్ ఉంది, నిన్ను పొద్దు నుంచి సాయంకాలం వరకు ఇంటికాడ నిన్ను వదిలిపెట్టి పోతున్నాడు అంటే నీ భర్త నీ మీద ఎంత నమ్మకం ఉంటేనే కదా గడప దాటి బయటికి వెళ్తావు. ఆ నమ్మకాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నావు నీ భర్త కాడ నువ్వు? అది ఆలోచించవా? ఎవరైనా నీ మీద నిందలేసినప్పుడు నా భార్య అలాంటిది కాదని చెప్పేవాడే భర్త. నువ్వు తప్పు చేస్తున్నావని చెప్తే నమ్మకంగా నా భర్త పనికి వెళ్ళి వచ్చి డ్యూటీకి వెళ్ళి వస్తున్నాడు అనేది నమ్మేదే భార్య. ఇన్నాళ్ళు ఆడదాన్ని మొగుడిని చూస్తే ఆడది భయపడేది, ఇప్పుడు ఆడదాన్ని చూస్తే ప్రతి మొగోడు భయపడుతున్నాడు. ఈ కుక్కర్ వల్ల, డ్రమ్ము వల్ల. అయితే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన ఏదో ఒక రీల్స్లో డ్రమ్ము డ్రమ్ము, కుక్కరు కుక్కరు.